రైతులను వ్యాపారస్తులను అనుసంధానం చేసే ఏకైక channel K R K Reddy YouTube channel. ఫిబ్రవరి పదకొండో తారీఖున చెన్నై కోయంబేడు మార్కెట్ నందు వివిధ రకాల కూరగాయల టాప్ ధరలు పరిశీలిద్దాం. పచ్చిమిర్చి కిలో ముప్పై నుంచి నలభై రూపాయలు. సన్న చిక్కుడు కిలో ఇరవై నుంచి ముప్పై రూపాయలు. బెల్ట్ చిక్కుడు కిలో ఇరవై ఐదు నుంచి ముప్పై రూపాయలు. గోరుచిక్కుడు కిలో ఇరవై ఐదు నుంచి ముప్పై ఐదు రూపాయలు. వైట్ బీన్స్ కిలో ఇరవై నుంచి ముప్పై రూపాయలు. పెన్సిల్ బీన్స్ కిలో ఇరవై ఐదు నుంచి ముప్పై ఐదు రూపాయలు. వరి వంకాయ కిలో పది నుంచి పదిహేను రూపాయలు. ఉజాల వంకాయ కిలో పది నుంచి పదిహేను రూపాయలు. పాలెం వంకాయ కిలో పది నుంచి ఇరవై రూపాయలు. చౌ వంకాయ కిలో ఐదు నుంచి పది రూపాయలు. క్యారెట్ కిలో ముప్పై నుంచి నలభై రూపాయలు. బీట్ రూట్ కిలో ఎనిమిది నుంచి పది రూపాయలు. నూకల్ కిలో పదిహేను నుంచి ఇరవై ఐదు రూపాయలు. బంగాళాదుంప కిలో పదిహేను నుంచి ఇరవై మూడు రూపాయలు. కాకరకాయ కిలో ఇరవై నుంచి ముప్పై రూపాయలు. పన్నీరు కాకరకాయ కిలో ఇరవై ఐదు నుంచి ముప్పై ఐదు రూపాయలు. సొరకాయ కిలో పదిహేను నుంచి ఇరవై రూపాయలు. బీరకాయ కిలో ముప్పై నుంచి నలభై రూపాయలు. పొట్లకాయ కిలో పదిహేను నుంచి ఇరవై రూపాయలు. గుమ్మడికాయ కిలో ఐదు నుంచి పది రూపాయలు. బూడిద గుమ్మడికాయ కిలో ఐదు నుంచి ఎనిమిది రూపాయలు. బెండకాయ కిలో ముప్పై నుంచి నలభై ఐదు రూపాయలు. మునక్కాయ కిలో నూట ఇరవై నుంచి నూట అరవై రూపాయలు. క్యాప్సికం కిలో ఇరవై నుంచి ముప్పై రూపాయలు. స్వీట్ కార్న్ కిలో పది నుంచి పదిహేను రూపాయలు. కొత్త అల్లం ముప్పై నుంచి యాభై రూపాయలు. పాత అల్లం ఇరవై నుంచి ముప్పై రూపాయలు. టెంకాయలు కిలో ఇరవై నుంచి ముప్పై ఐదు రూపాయలు. పచ్చి శనకాయలు కిలో నలభై నుంచి అరవై రూపాయలు. జకుని గుమ్మడికాయ కిలో పది నుంచి ఇరవై రూపాయలు. ఉసిరికాయలు కిలో తొంభై ఎనిమిది నుంచి నూట పది రూపాయలు. దొండకాయ కిలో ముప్పై నుంచి ముప్పై ఐదు రూపాయలు. వెల్లుల్లి కిలో మూడు వందల పది నుంచి మూడు వందల నలభై రూపాయలు. ఉల్లిగడ్డలు కిలో పద్దెనిమిది నుంచి ముప్పై ఆరు రూపాయలు. పచ్చబఠాని కిలో డెబ్బై ఆరు నుంచి ఎనభై నాలుగు రూపాయలు. మామిడికాయ కిలో డెబ్బై నుంచి నూట పది రూపాయలు. రెడ్ క్యాబేజీ కిలో పది నుంచి ఇరవై రూపాయలు. బజ్జిమిరపకాయ కిలో ముప్పై నుంచి నలభై ఐదు రూపాయలు. క్యాబేజీ అరవై ఐదు కిలోల బస్తా రెండు వందలు నుంచి మూడు వందలు రూపాయలు. ఎనిమిది కాలీఫ్లవర్ పీసుల ధర వంద నుంచి నూట యాభై రూపాయలు. ముల్లంగి ముప్పై కిలోల బస్తా రెండు వందల యాభై నుంచి మూడు వందలు రూపాయలు. కీరదోసకాయ ముప్పై కేజీల బస్తా మూడు వందలు రూపాయలు. పుదీనా యాభై కట్టలు నూట ఇరవై రూపాయలు. కొత్తిమీర యాభై కట్టలు అరవై నుంచి ఎనభై రూపాయలు. టమాటా పదిహేను కిలోల బాక్స్ రెండు వందలు రూపాయలు. టమాటా చెర్రీ కిలో యాభై నుంచి ఎనభై రూపాయలు. అరటిపువ్వు కిలో పదహారు నుంచి పద్దెనిమిది రూపాయలు. కందగడ్డ కిలో యాభై నుంచి యాభై ఐదు రూపాయలు.
చామగడ్డ కిలో పది నుంచి ఇరవై ఐదు రూపాయలు. అలసంద కాయలు కిలో ఇరవై ఐదు నుంచి ముప్పై ఐదు రూపాయలు. బెంగళూరు వంకాయ ఇరవై నుంచి ముప్పై రూపాయలు. ప్రతిరోజు కోయంబేడు మార్కెట్ యొక్క కూరగాయల ధరలు మీకు అందుబాటులో ఉంటాయి. మా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అదేవిధంగా తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. మా నోటిఫికేషన్ వెంటనే రావాలంటే బెల్మార్కను నొక్కండి. ధన్యవాదాలు.